హలో అండి, welcome to తమిళనాడులో తెలుగు అమ్మాయి. నేను మీకు ఈరోజు చూపించబోయే రెసిపీ శనగపప్పు సొరకాయ కాంబినేషన్తో ఒక కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. తరువాత మనం నేనైతే హాట్ వాటర్ వేసి పప్పునైతే నానబెట్టుకుంటున్నానండి. హాట్ వాటర్ వేసి పప్పు నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుంది అండ్ పప్పు కూడా తొందరగా నానిపోతుందండి. ఇప్పుడైతే మనం ఏమేం కావాలనేసి చూద్దాము. రెండు పెద్ద టొమాటో, పది చిన్న ఉల్లిగడ్డ తీసుకున్నానండి. చిన్న ఉల్లిగడ్డ హెల్త్కి చాలా మంచిదండి, అందుకే చిన్న ఉల్లిగడ్డ తీసుకున్నాను. చిన్న ఉల్లిగడ్డ లేకపోయినా పర్లేదండి, రెండు మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కూడా తీసుకున్నానండి. ఒక పచ్చిమిరపకాయ రెండుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే సొరకాయని తో తోలు తీసేసి పెట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందామండి. తర్వాత ఒక కుక్కర్లో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని వేసేసుకోవాలండి. చూసారా, పప్పు బాగా నానిపోయిందండి. దీన్ని బట్టి మనం ఒక నాలుగు విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ టమాటో మనం ఎందుకు వేసుకోవట్లేదంటే టమాటో వేసుకోవడం వల్ల పప్పు ఉడకదండి, అందుకే టమాటో వేసుకోలేదు. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలండి. రెండు కప్పు వాటర్ వేసుకొని మనం పప్పు ఉడికించుకోవడానికి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు మూత పెట్టి నాలుగు విసులు వచ్చే వరకు పెట్టుకుందామండి. నాలుగు విసులు వచ్చిన తర్వాత మూత తీసి చూడాలండి. ఇప్పుడైతే నాలుగు విసులు అయితే వచ్చేసింది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా అయితే ఇలా ఉడికిపోతే చాలండి. తర్వాత మనం దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ, టొమాటో వేసుకోవాలి కదా. సో ఇప్పుడు వీటిని అన్నీ వేసుకొని రెండు స్పూను ఉప్పు కారం వేసుకున్నానండి. ఒక half spoon red chilli powder వేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మూత పెట్టి ఒక్క విజిల్ వస్తే చాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. రెండు ఎండు మిరపకాయ, ఒక పది నుండి పదహైదు వెల్లుల్లి రెబ్బలు, తరువాత పోపుకి వేసుకోవలసింది మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి మనం పోపు వేసుకోవాలండి. చూసారా, ఒక విజిల్ తర్వాత ఇలా ఉడికిపోయిందండి పప్పు. ఇది పర్ఫెక్ట్ అండి. చూసారా, మనం ఇంతకుముందు నేనైతే చెప్పలేదు, ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలండి మనం విజిల్ ఒక విజిల్ పెట్టుకునే ముందు. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. పోపు పోపు వేసుకోవడానికి పోపు దినుసులు వేసుకొని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి పోపు వేసుకోవాలండి. పోపు కొంచెం చిటపటలాడేటప్పుడు మనం వెల్లుల్లి రెబ్బలు అయితే చిన్నగా చిత రెండుగా చితక్కొట్టుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకోవడం వల్ల కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే పొట్టుతోనే వేసుకున్నానండి. పొట్టుతో వేసుకోండి, ఏ కర్రీ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు మిరప రెండు మిరపకాయ రెండుగా తుంచి వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకొని ఇలా పోపు పెట్టేసుకోవడమేనండి. లాస్ట్గా మనం కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలండి. చాలా టేస్ట్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ వచ్చేసి రాయి ఉప్పు వేసుకున్నారనుకో కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికే కాదు ఏ కర్రీస్కైనా రాయి ఉప్పు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, అదిరిపోద్దండి. ఇప్పుడు కొత్తిమీరతో కరివేపాకుతో మనం గార్నిష్ చేసుకున్నామంటే కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మనం ఈ కర్రీని అన్నంతో కానీ చపాతీ రొట్టెకి కూడా ట్రై చేయొచ్చు.